Hallelujah. గుడ్ మార్నింగ్ మీరు మన్న ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం బాగున్నారు కదా నిన్న నేడు నిరంతరమేకరీతిగా ఉన్న దేవుడు మల్లను క్షేమంగా భద్రంగా ఉంచాడండి పిల్లరా రెండు దినం ప్రభు మనతో మాట్లాడుచుని మాటలు విందాము మారవచ్చు మారవచ్చని పదహారవచ్చు మీ దేవుడే యు హను నాట్ సిక్స్టీన్ ద లార్డ్ యువర్ గాడ్ పిల్లరా ఈ మాటలు మనం చూస్తూ ఉంటే ప్రభువుని శోధిస్తున్న ఇస్రాయల్ ప్రజలతో ప్రభువు ఈ రీతిగా మాట్లాడుతున్నట్టుగా చూస్తూ ఉన్నామండి మీ దేవుడైన యోహోవాను మీరు శోధించకూడదు పిల్లరా మనం అనేక మార్లు తెలియకనో తెలుసో ప్రభుకి ఆయాస్ ఉంటాం ఆయన నన్ను శోధిస్తూ ఉంటామండి ఇక్కడ ఈ మాటలు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే నిర్గమా కాండంలో మనం చూసినట్లయితే పదిహేడవ అధ్యాయంలో ప్రజలందరూ కూడా మోసే నాయకత్వంలో నడిపించబడుతున్న ఇస్రాయేల్ జనాంగం అంతా కూడా దేవుని యొక్క దేవుని చేత మేలు అనుభవిస్తూనే దేవుని యొక్క మేలులు పొందుకుంటూనే పిల్లరా ప్రభుని శోధించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం ఎందుకు అంటే అక్కడ వారికి నీళ్లు తక్కువైనాయి నీళ్లు లేవండి ముందు మన్నా ఇచ్చిన దేవుడు ఇప్పుడు నీళ్ళు ఇవ్వడా ఇస్తాడు దేవుని బిడ్డారా అయినా సరే అయినా సరే ఒక్క క్షణం ఆగలేని ప్రజలు సహనం లేని ప్రజలు మనకి కనబడుతూ ఉంటారండి ప్రభు అంటున్నాడు మీరు శోధించకూడదు అని చెప్పి స ఉంది వాక్యంలో మీ దేవుడైన యహోవాన్ని మీరు శోధించారని చెప్పి బాకాండం పదిహేడవ అధ్యాయంలో మోసే మాట్లాడడం మనం చూస్తున్నాం రెండవ వచనంలో అంటారు మీరు నాతో ఎందుకు వాదిస్తారు దేవుణ్ణి ఎందుకు మీరు శోధిస్తారు ఆయన నీళ్లను దయచేయగల దేవుడు అని చెప్పేసి మోషే ప్రజలతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం అలాగే ఎప్పుడులరా ఆ యొక్క మెరీబా దగ్గర దేవుడు మరి వారికి విస్తారమైన నీళ్ళు ఇచ్చాడండి ఎందుకు మమ్మల్ని అరణ్యంలోకి తీసుకొచ్చి దప్పి చేత చంపేస్తావు అని చెప్పి మోషే మీద సనుగుతూ ఉన్నారు వాదిస్తూ ఉన్నారు దేవుణ్ణి శోధిస్తూ ఉన్నారు ఈ రోజున మన యొక్క జీవితాలలో మన యొక్క ప్రజలను మనం చూసుకుంటూ ఉంటే ఏదైనా కొంచెం తక్కువైతే మీ దేవుడు ఏం చేశాడు అని అడిగే ప్రజలు కనబడుతూ ఉంటాడు మనము ప్రార్థనల్లోనూ లేకపోతే మరొక అవిశ్వాసంలోనూ ఉండి దేవునిని శోధించే వాళ్ళంగా ఉంటూ ఉంటాం వీరికేమీ తక్కువ కాదండి మనం వీ దేవుని వెళ్ళారు ఇస్రాయేల్ జనాంగము మరి వారికేమీ మనం తక్కువ కాదు ఎన్నెన్నో మేలులు ఎన్నెన్నో మేలు నీవు నేను పుట్టినది మొదలుకొని ప్రభును అంగీకరించిన మొదలుకొని అనుభవిస్తూనే ఉన్నప్పటికీ కూడా అనేక మార్లు ప్రభువుని శోధించే జాబితాలు ఉన్నామేమో ఒకసారి పరీక్షించుకోవాలి ఇలా శోధించేవాడు ఉన్నాడు ఎవడంటే వాడు సాతాన్ యేసయ్యను మరి కొండ మీదకి తీసుకుని వెళ్ళి ప్రభువుని శోధిస్తూ నువ్వు నా కాళ్ళకు ముప్పు ఈ లోకమంతా కూడా ఈ అధికారమంతా కూడా నీకు ఇచ్చేస్తానని చెప్పి ప్రభువుని శోధిస్తున్నప్పుడు నువ్వు ప్రభువుని శోధించకూడదు సాతాన్ పొమ్మని చెప్పి ప్రభువు ఆజ్ఞాపించినట్లుగా చూస్తున్నాం ఆ సమయంలో ఈ వాక్య భాగాన్ని ఎత్తిపెట్టి చూపించినట్లుగా మనం చూస్తున్నాం ప్రభుని ఆరాధించే వాళ్ళంగా ఉండాలి ఆ ఆరాధనకు బదులుగా మనం శోధించే వాళ్ళంగా ఉండకూడదు ఏమైనా ప్రభుని శోధించాలి అనుకుంటే నీవు ఇచ్చి శోధించమని చెప్పి మలాకి గ్రంథంలో దీని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ప్రీ దేవుని మనం ఏ జాబితాలో ఉన్నామో ఈ రోజున ఆలోచన చేసుకోవాలి నీ ప్రభువైన నీ దేవుడైన యహో శోధింపకూడదు మన ప్రార్థనలు మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను కంప్లైంట్ చేసేవాళ్ళంగా ఉండకూడదు కానీ మనం మనం దేవుని ఉంచంలో ప్రార్థన చేయాలి నీకు ఏదైనా అవసరత ఉంటే నువ్వు గతంలో ప్రభు చేసిన వీళ్ళులన్నింటినీ తలంచుకొని ప్రభు నువ్వు మాకు ఇది చేస్తావు నువ్వు మాకు ఇది ఇచ్చావు నువ్వు మాకు ఈ రీతిగా సహాయం చేస్తావు నీ మేలు మేము ఎన్నడూ మరచుకోము ఆయన ఈ కార్యం కూడా అని చెప్పి అడిగే వాళ్ళంగా ఉండాలి కానీ దేవుని మీద దవిజనుల మీద సణుగు చూపుడిలరా శోధించకూడదు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఆజ్ఞాపిస్తుంది కాబట్టి ఈ మాటలను జాగ్రత్తగా మనసును పెట్టుకుని విధేయతతో ప్రభుత్వలో వేడుకొని మేనులు పొందుకుందాము పరిశుద్ధ ఆత్మదేవుని యొక్క సహాయాన్ని వేడుకుందాం అటు విధమైన కృపా వాక్యం ఆత్మదేవుడు మనందరికీ అనుగ్రహించి మనం అందరినీ కూడా స్థిరమైన విశ్వాసంలో ముందుకు నడిపించుగాక ఆమె ప్రేదేవిని వెళ్ళారా ఈ దీని బర్త్డేస్ వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవుని ప్రభు మీకు ప్రసాదించనుగాక ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనం నిశ్చయముగా నీ చేతులు కష్టార్జితము అనుభవించారు దేవునికి మహిమ గాక ప్రభు ఇచ్చిన ఆశీర్వాదం చేత మన కష్టార్జితాన్ని అనుభవిస్తూ ఆయన సన్నిధిలో దీవెనకరంగా జీవించుతాము అటు విధమైన భాగ్యం ప్రభు నూతన వస్త్రంలోని అడుగుపెట్టిన మీకు కూడా దాకా ఆమె ప్రిల్లరే ప్రార్థన చేస్తారు నాతో గురించి పరిశుద్ధడానికి వందనాలు చెల్లిస్తున్నాను ఆయన మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించి మనం వేడుకుంటున్నాను అద్భుతాలు ఆశ్చర్యకారులు మత్కారులు జరిగించే దేవుడు మీరు ఆజ్ఞాపిస్తున్నారు మీ దేవుడైన యహోవాను శోధింపకూడదు అని చెప్పి అవును ప్రభా ఆయన మా జీవితాలలో మేము పడుతున్న ఇక్కట్లను బట్టి ఇబ్బందులను బట్టి ప్రభా అనేక కుమార్ని నాయాస పెడుతూ ప్రభా తండ్రి నిన్ను గౌరవించడానికి బదులుగా నిన్ను ఆరాధించడానికి బదులుగా నిన్ను ప్రేమించడానికి బదులుగా నిన్ను శోధిస్తూ మాట్లాడుతున్నా మేము దయతో మన్నించండి క్షమించండి ప్రభా నయనాథండి అలా నాడీస్తాయని జనాంగం నీ చేత నీలో అనుభవిస్తూ కూడా ప్రభా నయనా నిన్ను శోధించారు ప్రభా నీళ్ల కోసం నేను శోధించారు ఆహారం కోసం నిన్ను శోధించారు ప్రభావ ఆ జాబితాలో మేము ఉండడానికి వీల్లేదయ్యా బలమైన విశ్వాసులుగా మమ్మల్ని మా బిడ్డలను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభావ నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం నీ వాక్యానుసారంగా బ్రతికేవారంగా నీ చిత్తాన్ని వెంబడి నడిచేవారంగా మమ్మల్ని దీవించమని వేడుకుంటున్నాను మేచికి దిన దీవెనలు నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభు ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మిస్ అనేది తోడుగా ఉంచండి ప్రభావ ఆయన అని మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పటిస్తాను ఇంకా ఎవరైనా ఇది బట్టి నాయనా అది లేదు ఇది లేదని వాపోతూ ఉంటే ప్రభు నిరాశకు గురి అవుతూ ఉంటే ప్రభు నిస్సత్వతో ఉంటే తండ్రిని రోగములతో ఉంటే కుటుంబ సమస్యలతో ఉంటే ఏసు నామంలో విడుదల కలుగున తండ్రి నీకు వందనాలు మీరే అద్భుత కార్యాలు మా బిడ్డల జీవితంలో జరిగించి ప్రభు నాయన నేను హెచ్చించి గనపరిచిన ఆయన నా గౌరవించేవారు గౌరవించేవాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించమని మీరే పోషకుడుగా సంరక్షకుడిగా ఆలోచనకర్తగా ఉండండి ఆ ఇష్యు ఆరోగ్యం గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి ఏసు నామం నడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నామ తండ్రి ఆమె మన తండ్రిని దేవుని ప్రేమ కుమ్మాడని యేసుక్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం మిడలెల్లరకు సదా తోడై ఉండునుగాక ఆమెవ్ ఎ వండర్ఫుల్ డే గాడ్ బ్లెస్ యూ ఆర్